అనేక ప్రాంతాల నుంచి అనేక మంది ఋషులు ఆయా ఆశ్రమాల నుంచి ఆ యొక్క యజ్ఞ కార్యాన్ని చూడడం కోసమని వస్తూ ఉన్నారు. ఒకరోజు సూత మహర్షి కూడా వచ్చాడు ఆ యజ్ఞాన్ని తిలకించడం కోసము అని. సూత మహర్షి సామాన్యుడు కాదు, ఆయన మహాజ్ఞాని, త్రికాల వేది, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు కూడా తెలిసినటువంటి వాడు. అందువల్ల ఆ మహానుభావుడు రాగానే శౌనకాది మహాములందరూ కూడాను ఎదురేగి వెళ్ళి సాష్టాంగపడి నమస్కారం చేసి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టి తినడానికి కాయలు కందమూలాలు సమర్పించి చుట్టూ కూర్చున్నారు. కూర్చొని, మహానుభావ సూత మహర్షి, మీకు తెలియని విషయాలంటూ ఏమీ లేవు. భూలోకంలో ప్రజలు పడరాని పాట్లు పడుతున్నారు. వారి వారి కష్టాలన్నీ తొలగిపోయి సత్వరమే వెంటనే వాళ్లకు సుభిక్షం చేకూరాలి, వాళ్ళ కోరిన కోరికలు నెరవేరాలి, సౌభాగ్యం లభించాలి, భాగ్యవంతులు కావాలి, దానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అని శౌనకాది మహాములందరూ కూడాను సూత మహర్షిని అడిగినారు. అప్పుడు సూత మహర్షి చిరునవ్వు నవ్వి, పుణ్యాత్ములైనటువంటి ఓ శౌనకాదులారా, మీకు కాకపోతే ఇటువంటి గొప్ప ఆలోచన ఎవరికి వస్తుంది? మీరు అడుగుతున్నటువంటి కోరిక మీకోసం మీకోసం కాదు, స్వార్థం కోసం కాదు, లోక కళ్యాణం కోసం. ప్రజలందరూ కూడాను, భూలోకంలో ఉండే ప్రజలందరూ కూడాను సుభిక్షంగా ఉండాలని కోరుతున్నారు. చాలా సంతోషం. మీలాగానే నారద మహర్షి కూడా అనేక లోకాలు సంచరిస్తూ భూలోకానికి కూడా ఒకరోజు వచ్చాడట. పూర్వం సూత మహర్షి చెప్తున్నాడు ఇది శౌనకాది మహర్షులతో. నారద మహర్షి అన్ని లోకాలు సంచరిస్తూ భూలోకానికి వచ్చి భూలోకంలో ప్రజలు పడుతున్న పాట్లు చూసి తట్టుకోలేక, అయ్యయ్యో, ఏ లోకంలో కూడా పడనన్ని పాట్లు భూలోకంలో ప్రజలు పడుతున్నారు కదా అని యోచించి ఈ కష్టాలన్నీ తొలగించాలి ప్రజలకందరికీ అని చెప్పి భక్ భక్తిభావంతో నేరుగా వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణకు నమస్కారం చేసి శ్రీమన్నారాయణకు చెప్పినాడట, అడిగినాడట, స్వామి శ్రీమన్నారాయణ, లోకపాలకుడవు నీవు, భూలోకంలో ప్రజలు పడరాని పాట్లు పడి ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ కష్టాలన్నీ సత్వరమే తొలగిపోయి వాళ్ళు కోరికన కోరికలు నెరవేర్చుకొని సుఖ సంతోషాలతో వర్ధిల్లడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అని ప్రశ్నించినాడు. ఎవరు? నారద మహర్షి. అలా ప్రశ్నించగానే శ్రీమన్నారాయణ చిరునవ్వు నవ్వి, నారద, నీవు జ్ఞానివి, పూర్ణజ్ఞానివి, గురువు, అందువల్ల నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే నారద మహర్షి మనము చాలా తక్కువగా అంచనా వేస్తూ ఉంటాం. అక్కడివి ఇక్కడ, ఇక్కడ అక్కడ చెబుతూ ఉంటాడు, తంటాలు పెడుతూ ఉంటాడు, లేదంటే ఒకరికొకరికి పోట్లాటలు వచ్చేటట్టు చేస్తూ ఉంటాడు అని, కలహ భోజనుడు అని మాట్లాడుతూ ఉంటారు. చాలా తప్పు అది. నారద మహర్షి గురువులకే గురువు, జగద్గురువు. నారద మహర్షి యొక్క అనుగ్రహం వల్లనే రామాయణం వచ్చింది.
మీకు తెలుసా విషయము? రామాయణం రాసింది ఎవరు? మరి నారద మహర్షి అంటున్నాను కదా నేను. వాల్మీకి మహర్షి రామాయణం రాశాడు, కానీ వాల్మీకి చేత రాయించింది కూర్చోబెట్టి ఎవరు అంటే నారద మహర్షి. ఆ వాల్మీకి మహర్షి దొంగ దొంగతనం చేస్తున్నటువంటి వాడు, దోపిడీదారుగా ఉన్నటువంటి వానికి రామనామాన్ని ఉపదేశము చేసి పన్నెండు సంవత్సరాలు స్థిరంగా కూర్చోబెట్టి తపస్సు చేయించి పూర్ణజ్ఞానిగా మార్చివేసినాడు. అక్షరం ముక్క రానటువంటి వాల్మీకి చేత సంస్కృతంలో ఒక కావ్యాన్ని రచింపచేసినాడు. ఆ శక్తి ఎవరిది అంటే ఆ గురుశక్తి నారద మహర్షిదే. నారద మహర్షి ఎప్పుడైతే శిరస్సు పైన చేయి ఉంచి చెవిలో రామనామం ఉపదేశిస్తే అది అతన్ని పన్నెండు సంవత్సరాలు కూర్చోబెట్టింది కదలకుండా. అతను చేసిన పాపాలన్నీ గుట్టలు గుట్టలుగా ఉంటే అదంతా కరిగిపోయింది, పూర్ణ జ్ఞానం అయిపోయేంత స్థాయికి ఎదిగించింది గురువు యొక్క మంత్రం అనేది. నారద మహర్షి అంత సద్గురువు కాబట్టే వాల్మీకి అంత గొప్పగా ఒక కావ్యాన్ని రాయగలిగినాడు. ఆయన శోకం నుంచి పుట్టింది శ్లోకం, వాల్మీకి మహర్షి శోకం నుంచి పుట్టింది శ్లోకం. ఆ శ్లోకాలే మనకు రామాయణ గాథను తెలియచేస్తాయి. అంత మధురమైనటువంటి రామాయణం రాసినటువంటి వాడు వాల్మీకి మహర్షి అయితే వాల్మీకి చేత రచింపచేసింది ఎవరు? నారద మహర్షి. మనకు వేదాలు ఉన్నాయి, వేదాలను రాసింది ఎవరు? వేదవ్యాసుడు. ఉపనిషత్తులు ఉన్నాయి, రాసింది ఎవరు? వేదవ్యాసుడు. పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, రాసింది ఎవరు? వేదవ్యాసుడు. పద్దెనిమిది ఉపపురాణాలు ఉన్నాయి, రాసింది ఎవరు? వేదవ్యాసుడు. ఐదు వందల యాభై ఐదు బ్రహ్మసూత్రాలు ఉన్నాయి, రాసింది ఎవరు? వేదవ్యాసుడే. భగవద్గీత ఉంది, రాసింది ఎవరు? వేదవ్యాసుడే. భాగవతం రాసింది ఎవరు? వేదవ్యాసుడే. మహాభారతం రాసింది ఎవరు? వేదవ్యాసుడే. అయితే వీటన్నిటిని కూడా కూర్చోబెట్టి రాయించింది ఎవరు? నారద మహర్షి. వేదవ్యాసునికి గురువు నారద మహర్షి. ఇవన్నీ ఆయన ఒక పనిముట్టుగా వాడుకుని నారద మహర్షి లోక కళ్యాణం కోసము మనకు జ్ఞానం కావాలి అని చెప్పి ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క తరం ఒక విధంగా, కృతయుగానికి వేదాలు, ద్వాపర యుగ త్రేతాయుగానికి వచ్చేటప్పటికి ఉపనిషత్తులు, ద్వాపర యుగానికి వచ్చేటప్పటికి బ్రహ్మసూత్రాలు, భాగ భగవద్గీత, ఇలా క్రమక్రమంగా తగ్గిస్తూ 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 సారాంశాన్ని మారుస్తూ వచ్చాడు నారద మహర్షి. మనిషి యొక్క ఆయుష్ను బట్టి, మనిషి యొక్క పనులను బట్టి, మనిషి యొక్క ధర్మాలను బట్టి క్రోడీకరిస్తూ తగ్గిస్తూ తగ్గిస్తూ మనకు కలియుగానికి భగవద్గీత వచ్చేటట్టుగా చేశాడు.
భగవద్గీత అనేది వేదాల సారం, భగవద్గీత అనేది ఉపనిషత్తుల సారం, భగవద్గీత అనేది బ్రహ్మసూత్రాల సారం. వేదాల సారం ఉపనిషత్తులు, ఉపనిషత్తుల సారం బ్రహ్మసూత్రాలు, బ్రహ్మసూత్రాల సారం భగవద్గీత. ఈ విధంగా భగవద్గీత అనేది చదివితామంటే చదివినామంటే ఈ కలియుగంలో చిన్న పుస్తకము, ఏడు వందల శ్లోకాలే ఉంటాయి. రోజుకు ఒక అధ్యాయం చదవడానికి పట్టే సమయం ఇరవై నిమిషాలు లేదా ఒక అర్ధ గంట. అర్ధ గంట సేపు మనం భగవద్గీత చదువుతున్నామంటే రోజు కూడాను ఒక కొన్ని సంవత్సరాలకు భగవద్గీత బాగా క్షుణ్ణంగా అర్థమైపోతుంది. ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకుంటే జీవితం అనేది సరళంగా, సంతోషంగా, సుఖమయం చేసుకోవచ్చు. ఏది శాశ్వతమో, ఏది అశాశ్వతమో, ఏది నిత్యమో, ఏది అనిత్యమో, ఏది ముఖ్యమో, ఏది గౌణమో, ఏది అముఖ్యమో తెలిసి వస్తుంది. ఏది ముందు చేయాలో, ఏది తర్వాత చేయాలో, దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలా, దేనికి ప్రాధాన్యత తక్కువ ఇవ్వాలా అనేది తెలిసి వస్తుంది. భగవద్గీత.